వేల ఇరవై ఆరవ సంవత్సరంలో maghamasam ఎప్పుడు మొదలై ఎప్పుడు ముగుస్తుంది, ఈ maghamasam విశిష్టత ఏమిటి, ఈ మాసంలో వచ్చే ముఖ్యమైన పండుగలు మరియు వాటి తేదీల గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. చంద్రుడు magha నక్షత్రంలో ఉండే మాసాన్ని maghamasam అంటారు. మాఘం అంటే యజ్ఞం. యజ్ఞ యాగాది క్రతువులకు maghamasam శ్రేష్టమైనదిగా చెబుతారు. మాఘము అనే పదానికి సంస్కృతంలో పాపము అనే అర్థము. మాఘము అంటే పాపాలను నశింపచేసేది అని అర్థము. దక్షిణాయనంలో కార్తీక మాసం ఎంత పవిత్రమైనదో ఈ ఉత్తరాయణంలో maghamasam కూడా అంతే పవిత్రమైనది. మాసంలో ముఖ్యంగా స్నానం, పురాణ పఠనం, హోమం, జపం, తర్పణం చేయాలి. ఈ మాఘమాసంలో ఏ నదిలో స్నానం చేసినా గంగానది స్నానంతో సమానమని, ఇది సర్వపాపాలను నశింపచేస్తుందని చెబుతారు. అలాగే మాఘంలో maghapuranam చదవడం వలన సమస్త పాపాలు తొలగిపోతాయి. మాఘస్నానాలు సకల పాపాలను తొలగిస్తాయని విశ్వసిస్తారు. మాఘస్నానం అంటే పుణ్యనదులకు వెళ్ళి నదీ దేవతకి నమస్కారాలు చేసుకొని ఎలాంటి షాంపూలు సబ్బులు వాడకుండా మూడు మునకలు వేసి పితృదేవతలకు తర్పణాలు వదిలి తమ ఇష్టదైవానికి నమస్కారం చేసుకోవడం. అంటూ మహర్షి మనస్విల ఈ మాఘస్నానం పుణ్యఫలం వలనే వారి కుమారుడైన మార్కండేయుడు మృత్యు మృత్యువును జయించాడని పురాణాలు చెబుతున్నాయి. ఉత్తరాయణంలో వచ్చే ముఖ్యమైన పండుగలు అన్నీ కూడా ఈ మాఘమాసంలోనే వస్తాయి. ఈ మాసంలో vasantapanchami, రథసప్తమితో పాటు భీష్మ అష్టమి, భీష్మ ఏకాదశి, maghapurnima అలాగే మహాశివరాత్రి లాంటి పుణ్యపర్వదినాలు ఉన్నాయి. ఈ మాఘమాసంలోనే లింగోద్భవం జరిగింది కావున ఈ మాసంలో విష్ణువుని, సూర్యభగవానునితో పాటు పరమశివునికి కూడా అత్యంత ప్రత్యేకమైనదిగా ఈ మాసం చెప్పబడింది. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో maghamasam ఎప్పుడు మొదలై ఎప్పుడు ముగుస్తుందో తెలుసుకుందాం. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వవసునామ సంవత్సరం దక్షిణయానం హేమంత ఋతువు maghamasam అనేది రెండు వేల ఇరవై ఆరు జనవరి పంతొమ్మిది మాఘశుద్ధ పాడ్యమి తిథి సోమవారంతో ప్రారంభం అవుతుంది. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదిహేడు మాఘబహుళ అమావాస్య తిథి మంగళవారంతో ఈ మార్గశిర మాసం అనేది పూర్తి అవుతుంది. అలాగే ఈ మాఘమాసంలో వచ్చే ముఖ్యమైన పండుగల గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై మూడు శుక్రవారం. ఈరోజు తిథి పంచమి తిథి. ఈరోజు సరస్వతీదేవి జన్మించినట్టుగా చెబుతారు. ఇంకా ఈరోజు vasantapanchami జరుపుకుంటారు. ఈ రోజున సరస్వతీదేవిని పూజించి చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం చేపిస్తే చాలా మంచిది. జనవరి ఇరవై ఐదు ఆదివారం తిథి మాఘశుద్ధ సప్తమి. సూర్య జయంతి కాబట్టి విశేషంగా సూర్య భగవానుణ్ణి పూజిస్తూ రథసప్తమి పర్వదినాన్ని జరుపుకుంటారు.
జనవరి ఇరవై ఆరు సోమవారము. తిథి మాఘశుద్ధ అష్టమి. దీనినే భీష్మాష్టమి అంటారు. ఈ రోజున మాఘస్నానం చేసి భీష్మునికి తర్పణాలు వదిలితే మంచిది. ఇరవై తొమ్మిది గురువారం. తిథి మాఘశుద్ధ ఏకాదశి. దీనినే భీష్మ ఏకాదశి అంటారు. ఈరోజు ప్రతి ఒక్కరూ విష్ణు సహస్ర పారాయణం చేస్తే మంచిది. అలాగే ఈరోజు భీష్ముడు మోక్షం పొందిన రోజుగా చెబుతారు. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఒకటి ఆదివారము. తిథి మాఘశుద్ధ పౌర్ణమి. సంవత్సరంలో వచ్చే పన్నెండు తిథులలోనూ maghapurnima అత్యంత విశేషమైనది. దీనినే మహామాఘి అంటారు. ఈరోజు శివకేశవులిద్దరికీ ప్రీతికరమైన రోజు. ఫిబ్రవరి పదిహేను ఆదివారం. తిథి మాఘబహుళ త్రయోదశి. ఈరోజే లింగోద్భవం జరిగిన రోజు, అంటే మహాశివరాత్రి. శివారాధన చేసేవారికి ఈరోజు అత్యంత పవిత్రమైన రోజు. మాఘమాసంలో వచ్చే ప్రతి ఆదివారాలు కూడా మహామాన్వితాలే. ఈ విధంగా maghamasam అంతా కూడా shivaratri వరకు అన్ని పర్వదినాలే. ఈ మాసంలో ఉదయాన్నే దీపారాధన, నువ్వులతో హోమం, నువ్వులతో చక్కెర కలుపుకొని తింటే మంచి ఫలితం ఉంటుంది. నువ్వులను ఇతరులకు దానం చేస్తే పుణ్యం కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. తెలుసుకున్నారు కదండి maghamasam ప్రారంభం, ముగింపు తేదీలు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.